Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము అందరికీ కాపరి ఒక్కడే. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 24వ వచనం. వారందరికీ కాపరి ఒక్కడే ఉండును. ఇశ్రాయేలీయులు ప్రతి ఒక్కరిని నమ్మి వారిని వెంబడించి వారి జీవితాలను నాశనం చేసుకున్నారు. శత్రువులు వారిని చెదరగొట్టగా వారి కుటుంబాలు, వారి జీవితాలు చిన్నాభిన్నమైపోయి చెదరిపోయి ఉండగా వారిని ఏకజనముగా చేసెదననియు, వారున్న సమాధులలో నుండి వారిని రప్పించి వారిని బ్రతుకునట్లు చేసి వారికి తోడై ఉండెదనని, వారికి కాపరిగా ఉండెదనని వాగ్దానం చేస్తున్నాడు. చెల్లా చెదురైపోయిన మన జీవితాలను కూడా ఆయన బాగు చేసి మనందరికీ ఒక్కడే కాపరిగా ఉండును. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవే మాకు కాపరివై మార్గదర్శిగా ఉండి మమ్మును ముందుకు నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.